శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని సింహరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో సింహరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, కుజ, గురు, శుక్ర, శని గ్రహాలు ఈ మాసంలో ఏర్పడేటువంటి సూర్యగ్రహణం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అయితే ఈ గ్రహణ ప్రభావాన్ని బట్టి, గ్రహస్థితుల పరిస్థితిని బట్టి అంచనా వేసినట్లయితే ఈ మాసంలో సింహరాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఎవరు ఏ వృత్తి చేసినప్పటికీ కూడా వాటిల్లో గతంలో కంటే ఖచ్చితంగా మంచి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తోంది. అయినప్పటికీ ఈ మాసంలో సూర్యగ్రహణం ఏర్పడడం, అలాగే ఈ గ్రహస్థితులలో కొద్దిపాటి ఇబ్బందులు, కుజగ్రహ సంచారం వలన కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, అలాగే కొద్దిపాటి వాహన ప్రమాదాలు, రక్తాన్ని చూడవలసిన పరిస్థితి రావటం, ఇలాంటివన్నీ కూడా కొద్ది ఇబ్బందులు అనేటువంటిది సింహరాశికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇది మినహా మిగతా అన్ని రంగాల్లోనూ బాగుంది. విద్యార్థులకి మంచి అనుకూలమైన కాలం. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ఇంజనీరింగ్, డాక్టర్, మెడిసిన్ ఏ రంగంలో ఉన్న విద్యార్థులైనా సరే మంచి ఫలితాలని సాధిస్తారు. ఇక ఈ మాసంలో గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. రుణబాధ చాలా వరకు తగ్గుతుంది. అయినప్పటికీ కూడా మానసిక ఒత్తిడి మాత్రం కొద్దిగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సూర్యగ్రహణం దాటిన తర్వాత కనీసం 3 రోజుల తర్వాత సూర్యగ్రహణానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్న తర్వాత మాత్రమే ఈ మాసంలో ఈ గృహ నిర్మాణ ప్రయత్నాలు కానీ, అలాగే నూతన గృహం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు కానీ ప్రారంభించడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. మిగిలిన గ్రహస్థితులను పరిశీలించినట్లయితే సింహరాశి వాళ్ళకి పేరు ప్రతిష్టలు బాగుంటాయి, మంచి కీర్తిని పొందుతారు. కుటుంబ సభ్యుల్లో కానీ సమాజంలో కానీ వీళ్ళ పేరు మారుమోగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఫలానా పని కావాలంటే ఫలానా వ్యక్తి ఉంటాడు, వెళ్ళి అతన్ని కలవండి అని చెప్పేంత మంచి స్థితికి ఈ మాసంలో చేరతారు. భార్యాభర్తల మధ్య అనుబంధం అనేటువంటిది చాలా బాగుంటుంది.
అలాగే గతంలో ఉన్న స్పర్ధలు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే సింహరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు ఉంటాయి. వాళ్ళు కావాల్సిన సీటుకి వాళ్ళని బదిలీ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకి మంచి గుర్తింపు అనేటువంటిది ప్రభుత్వంలో ఏర్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. రాజకీయ నాయకులకి మంచి అనుకూలమైన కాలం. పార్టీలు ఫిరాయించేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అంటే పార్టీ మారటం వలన ఉన్న పేరు పోతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా ఈ మాసంలో ఉంది. అయితే ధనం బాగా వస్తుంది. వచ్చిన ధనం కాస్త విస్తృతంగా ఖర్చు అవటం, మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవడం అనేటువంటిది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సినీ, టీవీ రంగాలలో ఉన్నటువంటి కళాకారులకి కొద్దిపాటి గడ్డు కాలం. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా ఊహించినంత అవకాశాలు రాకపోవటం అనేది కొంత మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అంశంగా చెప్పబడుతోంది. ఇకపోతే సినీ, టీవీ రంగ కళాకారుల్లో ముఖ్యంగా గాయని గాయకులకి అలాగే స్క్రిప్ట్ రైటర్స్కి మంచి అనుకూలమైన కాలం. వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఆర్థికంగా కూడా బాగుంటుంది. గతంలో కంటే ఎక్కువ గుర్తింపు లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. బంగారం వండి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, అంటే బంగారపు పని చేసే వాళ్ళ దగ్గర నుంచి హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళ దాకా ఈ జ్యువెలరీస్ మీద ఆధారపడేటువంటి వాళ్ళని గనక వాళ్ళ గ్రహస్థితుల్ని పరిశీలించినట్లయితే గురుగ్రహ సంచారాన్ని బట్టి ఈ సింహరాశి వాళ్ళకి హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూల కాలం. అంటే బంగారు బిస్కెట్లతో, వెండి బార్లతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి లాభాలుంటాయి. సాధారణ జ్యువెలర్స్కి అలాగే బంగారపు పని చేసేటువంటి వాళ్ళకి కొద్దిగా ఒత్తిడి పెరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. బంగారం, వెండి ధరలు తీవ్రమైనటువంటి ఒడిదుడుకులకు గురవుతాయి. అవి పూర్తిగా మానసిక ఆందోళనని కలిగించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వస్త్ర వ్యాపారులకి అనుకూలమైన కాలం. ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ అలాగే హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైన మాసంగా ఈ మాసం చెప్పబడుతోంది. గతంలో ఆగిపోయిన వ్యాపారాలన్నీ కూడా తిరిగి పుంజుకుంటాయి. మీరు ఊహించిన దానికంటే కూడా మిగతా రాశుల వాళ్ళకంటే కూడా సింహరాశి వాళ్ళకి ఒక 10% ఎక్కువ ప్రాఫిట్, ఎక్కువ బిజినెస్ ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రైతులు ముఖ్యంగా తెలుపు, నలుపు పంటలేసేటట్లయితే భవిష్యత్తులో మంచి లాభాలకి చూడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక నర్సరీస్, తోటల పెంపకం, గార్డెనింగ్ చేసేటువంటి వాళ్ళకి, దాని తాలూకు వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పబడుతోంది. పాల పరిశ్రమ, డైరీ ప్రొడక్ట్స్ చేసేటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం, లాభాల బాట పట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆక్వారంగంలో ఉండేటువంటి వాళ్ళు, అంటే చేపల పెంపకం, రొయ్యల పెంపకం చేసేటువంటి వాళ్ళకి గడ్డు కాలం.
ఈ కాలంలో వీలైనంత వరకు ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు. పెట్టేటట్లయితే బాగా నష్టాలు చూడవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. పౌల్ట్రీ రంగం మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. ఆర్థికంగా కూడా మంచి లాభాలను తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇక సింహరాశిలో వైద్య రంగంలో ఉండేటువంటి డాక్టర్స్కి మంచి అనుకూలమైన కాలం, ఆర్థికంగా బాగా లాభపడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇంజనీర్స్కి, లాయర్స్కి కూడా వాళ్ళ వాళ్ళ వృత్తిరీత్యా మరలా వాళ్ళకి గతంలో ఏర్పడినటువంటి పునర్వైభవం ఏర్పడేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ సింహరాశి వాళ్ళకి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. గతంలో చేసినటువంటి వ్యాపారాలన్నీ కూడా ఎంతో కాలం ఆగిపోయి రకరకాల ఇబ్బందులకు గురైనటువంటి వాళ్ళకి వ్యాపారాలు మరలా కళకళలాడటం అనేటువంటిది ఈ మాసంలో ద్వితీయార్థంలో బాగా కనపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకే నమ్మకం పోయినటువంటి పరిస్థితుల నుంచి ఈ మాసంలో వాళ్ళ శక్తి సామర్థ్యాలు, వాళ్ళ కెపాసిటీ డబల్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజంగానే పట్టుదల కలిగినటువంటి సింహరాశి వాళ్ళు ఏది ఉన్నప్పటికీ కూడా ముక్కుసూటిగా వాళ్ళ అభిప్రాయాల్ని వ్యక్తం చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి సింహరాశి వాళ్ళకి అవకాశాలు వాటంతట అవే వచ్చి నిలబడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక పోలీసు శాఖలో, రక్షణ శాఖలో, రవాణా రంగంలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి అనుకూలమైన కాలం. వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో, వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తారు. అంతేకాకుండా కొత్తగా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కూడా పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే సూర్యగ్రహణ ప్రభావం మాత్రం ఈ సింహరాశి వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ మాసంలో ఉంటుంది. అలాగే కుజగ్రహ ప్రభావం వలన కొద్దిపాటి రక్త సంబంధమైన ఇబ్బందులు, ప్రమాదాలు, వాహన గండాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అంటే సెల్ఫ్ డ్రైవింగ్ అనేటువంటిది వీలైనంత వరకు ఈ ఒక్క మాసం వరకు అవాయిడ్ చేయండి. ఒకవేళ ఈ మాసంలో చేసేటట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ బైక్ రైడింగ్ చేసేటువంటి వాళ్ళు స్నేక్ డ్రైవింగ్ చేయవద్దు. అలాగే ఆ కార్లు కూడా జాగ్రత్తగా నడపవలసిందిగా చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయి, ఔషధ సేవనం తప్పదు. అంటే బీపీ వంటి రక్త సంబంధమైన వ్యాధులు, అలాగే ఒబెసిటీ, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఎవరైతే మంచి లాభం పొందాలనుకుంటారో వాళ్ళు సూర్యగ్రహణం తర్వాత కనీసం 3-4 రోజుల తర్వాత సూర్యగ్రహణ శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకున్న తర్వాత ఈ ప్రయత్నాలు గనక చేసేటట్లయితే తీర్పులు అప్పటికొచ్చేటట్లుగా వాయిదా వేయించుకోగలిగితే మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. చక్కగా ఆ తీర్పులు మీకు అనుకూలంగా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
సరే, ఇవన్నీ గమనించిన మీదట సింహరాశి వాళ్ళకి దాదాపుగా 80 నుంచి 90% మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. శుభకార్య ప్రయత్నాలు చేస్తారు, సక్సెస్ అవుతారు. ఇంట్లో శుభకార్యాలు చేయటానికి తగినటువంటి ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. సంతాన పురోగతి చాలా బాగుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం చాలా బాగుంటుంది. మంచి విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇక ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి కుజ గ్రహ దోష పరిహారానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. అలాగే బుధవారం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గురువారం సాయి చరిత్ర లేదా దత్త చరిత్ర పారాయణ చేసేటట్లయితే కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక గ్రహణ దోష పరిహారం అనేటువంటిది గ్రహణం అయిపోయిన తర్వాత ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ తప్పకుండా శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. అలా చేయించుకునేటట్లయితే ఆ గ్రహణ దోషం మిమ్మల్ని ఏమాత్రం అంటదు. అన్ని రకాల అన్ని రంగాల చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన పరిహారాలని పాటించి సింహరాశి వాళ్ళందరూ కూడా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పదవితో మంచి స్థితికి వెళతారని వెళ్ళాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.